కామ్రేడ్ విమలక్క మరియు వక్తలు మాట్లాడుతూ ఆపరేషన్ కాగర్ అనేది ఆదివాసీలను పూర్తిగా తుదముట్టించే చర్య. సంవత్సర కాలం నుండి ఇప్పటి గుండెకోట్ వరకు ఐదు వందల మంది భారత విప్లవ నేతలను, అమాయకమైన ఆదివాసీలను కాల్చి చంపడం దుర్మార్గంగా చర్య. సిపిఐ మావోయిస్టు కాల్పుల విరమణ ప్రకటించినా కూడా కేంద్ర ప్రభుత్వం మానవ మరణ హోమం కొనసాగిస్తూనే ఉంది. సిపిఐ మావోయిస్టు కేంద్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నంబర్ల కేశవరావుతో పాటు ఇరవై ఆరు మంది ఆదివాసీ ముద్దుబిడ్డల బూటకపు ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చే న్యాయ విచారణ జరిపించాలి. మధ్య భారతంలోని సాయుధ పోలీసు బలగాలను వెంటనే వెనక్కి రప్పించాలి. ఆపరేషన్ కాగర్ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అడవిలోని అపారమైన ఖనిజ సంపద అంబానీ, ఆదానీలకు, కార్పొరేట్ సంస్థలకు దోచిపెట్టడానికి ఆదివాసులపై హత్యాకాండ కొనసాగిస్తుంది. కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దు చేసి మను ధర్మాన్ని అమలు కోసం దేశంలో మత ఉన్మాదాన్ని పెంచి పోషిస్తుంది. అడవిలోని అపారమైన ఖనిజ సంపద అంబానీ, ఆదానీలకు, కార్పొరేట్ సంస్థలకు దోచిపెట్టడానికి ఆదివాసులపై హత్యాకాండ కొనసాగిస్తుంది. కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దు చేసి మను ధర్మాన్ని అమలు కోసం దేశంలో మత ఉన్మాదాన్ని పెంచి పోషిస్తుంది. మానవ హక్కులు పూర్తిగా హరించివేయబడుతున్నాయి. ఎన్కౌంటర్ పేర కాల్చి చంపడం కాకుండా శవాలను కూడా కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ దహనం చేయడం విచారకరం. కామ్రేడ్స్ త్యాగాలు వృధా కాదు. ఆపరేషన్ కాగర్ను ప్రజలు, బుద్ధిజీవులు, ప్రజాస్వామ్యవాదులు నిరసించిన కేంద్రం మొండిగా వ్యవహరించడం అప్రజాస్వామిక చర్య తప్ప మరొకటి కాదు. కాల్పుల విరమణకు ప్రభుత్వం కూడా కట్టుబడి ఉండాలని, సిపిఐ మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఆపరేషన్ కాగర్ను వ్యతిరేకిస్తుంది. మోడీ, అమిత్ షాల కుట్రలు ఇంకా ఎన్నో ఏళ్లు కొనసాగే అన్నారు. పీడిత ప్రజల శక్తి ముందు దోపిడీ పాలకులు ఓడిపోక తప్పదని అన్నారు. ఈ దేశ సంపద పీడిత ప్రజలకే చెందాలని విప్లవకారులు పోరాటాలు చేస్తున్నారు. ఆపరేషన్ కాగర్కు వ్యతిరేకంగా రైతు కూలీ సంఘాల ఆధ్వర్యంలో జరిగే సభలు, సమావేశాలు జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్లో ఉన్న ఆదివాసీల హక్కులను హరించే కేంద్ర ప్రభుత్వంకు వ్యతిరేకంగా ఆదివాసీలకు అండగా నిలుద్దాం. అంతిమ విజయం ప్రజలదే, నక్సలైట్ల దేశభక్తులు అన్నారు. అనంతరం చెన్నూరు సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
వాళ్లే తగలబెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. అసలు ఇంత అమానవీయంగా, ఇంత అమానవీయమైనటువంటి పరిస్థితిని ఇవాళ పాలకులే సృష్టిస్తూ, వాళ్లే తప్పు చేస్తూ, మాట్లాడుతున్న వాళ్ళను తప్పు చేస్తున్నారని, మాట్లాడుతున్నటువంటి వాళ్లే నేరస్తులని, మాట్లాడుతున్న వాళ్లే సరైంది కాదని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది ఏ మేరకు సరైందో పాలకులు ఆలోచించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పటిదాకా జరిగినటువంటి సంఘటనలన్నిటిపైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలనేటువంటి డిమాండ్తోనూ, అంతేకాకుండా ఆపరేషన్ కగార్ పేరిట జరుపుతున్నటువంటి అక్కడ వెంటనే ఆ సాయుధ పోలీసు బలగాలను వెనక్కి రప్పించాలని, ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని, అంతేకాకుండా మావోయిస్టులు పెట్టినటువంటి లేఖలు మేము చర్చలకు సిద్ధము, మీరు సిద్ధమా అనేటువంటిది పాలకులకు లేఖలు రాసినప్పుడు ఆ లేఖలకు ఇప్పటికైనా స్పందించి ముందుకొచ్చి వాళ్లతో చర్చలు జరపాలని, వాళ్ళు ఏం చెప్తున్నారో కనీసం విని ఆ సమస్యల మీద ఏం చేయదలుచుకున్నారో ఆలోచించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకోసం ఇక్కడ మూడు రైతుకు రైతు సంఘాల ఆధ్వర్యంలో ఒక సభ, ఒక ర్యాలీ, ఇక్కడ ఎంఆర్ఓ గారికి మెమోరాండం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా మానవత్వాన్ని చాటుకోవాల్సినటువంటి సందర్భం ఇది. మనమంతా మనుషులం, ఎక్కడి వాళ్ళమో కాదు, ఇక్కడి వాళ్ళమే. మనమందరం ఒకటే. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి బిడ్డల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ దేశ బిడ్డల్ని చంపుకోవడం అనేటువంటి సరైంది కాదు. ఈ దేశాన్ని రక్షించాలి అని అనుకుంటున్నటువంటి వాళ్ళని, ఈ దేశ మూలవాసులు ఆదివాసీలు, ఆదివాసీలకు అడవిని వాళ్లకు అడవి మీద హక్కు వాళ్లదే అని చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మాట్లాడేటువంటి వాళ్ళను పొట్టన పెట్టుకోవటం అస్సలు సరైంది కాదు. అభివృద్ధి పేరుతో విధ్వంసాన్ని కొనసాగిస్తున్నటువంటి తీరుకు నిరసనగా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గొంతు విప్పాల్సినటువంటి అవసరం ఉంది. మానవీయత మానవీయతను చాటి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే ప్రభుత్వం స్పందించాలని మరొక్కసారి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఒక బీవీ నుంచి ఒక క్వశ్చన్. ఇప్పుడు మన భారతదేశానికి శత్రువు
అయినా ఇక్కడ వాళ్ళు ఎవరు శత్రువులు కాదు, మావోయిస్టులు శత్రువులు కాదు, ఆదివాసీలు శత్రువులు కాదు. ఒకవేళ ఈ దేశానికి నష్టం వాటిల్లే విధంగా ఎవరైనా ప్రవర్తిస్తే వాళ్ళైతారేమో, కానీ మావోయిస్టులైనా, నక్సలైట్లైనా, ఆదివాసీలైనా ఈ దేశం నాది, ఈ దేశ సంపద ఈ దేశ బిడ్డలకే చెందాలి. ముఖ్యంగా అడవిలో ఉన్నటువంటి సంపద వనరులన్నీ కూడా ఆదివాసీలకు చెందాలి, తద్వారా ఇక్కడ దేశ ప్రజలకు చెందాలి అని కోరుకుంటున్నటువంటి వాళ్ళు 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 ఎప్పుడు శత్రువులు కారు, ఈ దేశానికి అసలే శత్రువులు కారు. అందుకోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం పునరాలోచించుకొని వెంటనే చర్చలకు సిద్ధపడాలని మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తాం.
ఒక మాట, మనకు భారతదేశం పక్క రాష్ట్ర పక్క దేశమైనటువంటి పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించగానే మూడో రోజుకే ట్రంప్ చెప్పగానే మనకి ఇక్కడ యుద్ధం, అక్కడ మన భారతదేశం యుద్ధం ఆపింది. మరి దానికంటే ముందు నుంచి ఇక్కడ మనకు ఎర్రగుట్ట కగారు ఆపరేషన్ అనే దాని మీద జరుగుతుంది కదా, మరి దీనికి ఎవరు చెప్తే ఆపాలని చెప్పి అనుకుంటుందో ఈ ప్రభుత్వం?
కర్రెగుట్ట ఎవరు చెప్తే ఆపుతారో అని అనుకుంటే దేశ ప్రజలంతా చెప్తున్నారు, దేశ ప్రజలంతా చెప్తున్నారు. దేశ ప్రజలే కాదు, ఇట్లాంటి అంటే మానవీయతను చాటి చెప్పుకునేటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనేటువంటి కాన్సెప్ట్ ఉన్నటువంటి వాళ్ళు, రాజ్యాంగబద్ధంగా మనం జీవించాల్సినటువంటి అవసరం ఉంది, జీవించే హక్కును ఎవరు కాదనకూడదు అనేటువంటిది కోరుకునేటువంటి ప్రతి వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా ఈ దీనికి నిరసనగా మాట్లాడుతున్నారు. దీన్ని ఖచ్చితంగా అది వాళ్ళు తీసుకోవాలి, పాజిటివ్గా తీసుకొని వెంటనే దానికి సంబంధించినటువంటి ప్రతిస్పందనగా వాళ్ళు చర్చలకు సిద్ధపడాలి, వెంటనే దీని మీద ముందుకు రావాలని మేము కోరుతున్నాం.
ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చెప్తుంది కగార్ ఆపరేషన్ ఆపండి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్తుంది. తర్వాత మన భారత మన భారత మేధావి వర్గం కూడా చెప్పు చెప్తా ఉంది.
అవును అవును
అయినా ఆపకుండా మనమేమో యుద్ధం ప్రకటించి యుద్ధాన్ని ఆపలేరు.
అవును.
పక్క దేశమే యుద్ధం ఒకటే మాటతోటి ఆపడానికి కారణం అనేది దానికి మరి మన దేశానికి ఎవరు ఏ దేశం చెప్తే ఆపుతారు అనేది ఒక క్వశ్చన్.
అంటే అగ్ర అగ్రరాజ్యాలకు తల వంచే పరిస్థితిలో ఇవాళ ఈ దేశం ఉందనేది మనకు స్పష్టమవుతుంది. అంతేకాకుండా వీళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి సంపదని అంబానీ, అదానీ లాంటి వాళ్ళ కట్టబెట్టడానికి వాళ్ళు సిద్ధపడ్డారు కాబట్టి ఎవరు అడ్డొస్తే వాళ్ళని ఏరి పారేస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అందులో సుప్రీంకోర్టు కూడా చెప్పినప్పటికీ కూడా ఇంకా ఆపట్లేరు అంటే కోర్టును కూడా ఉల్లంఘించినట్టే కదా. మరి అట్లాంటప్పుడు కోర్టులను ఉల్లంఘిస్తే కోర్టు ఏం చేస్తుంది? అప్పుడు ఖచ్చితంగా శిక్షిస్తుంది. ఎవరు ఉల్లంఘిస్తే వాళ్ళని శిక్షిస్తుంది. మరి ఉల్లంఘించినటువంటి వాళ్ళ పట్ల ఇంత పాజిటివ్ థింకింగ్ తోటి ఎందుకుందనేటువంటిదే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన. అందుకనే సుప్రీంకోర్టు కూడా వెంటనే స్పందించాలని, కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి చర్చలకు సిద్ధపడాలని మరొక్కసారి అందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
Last ఒక ప్రశ్న, లాస్ట్ ప్రశ్న. ఇప్పుడు ఆపరేషన్ కగారు మీద ఇంత జరుగుతూ ఉంటే విప్లవ పార్టీలు అయినటువంటి ఎర్రజెండా పార్టీలు ఐక్యతకు ఎందుకు అసలేవు? అవి ఏకం ఎందుకు అవుతలేవు? ఏకం కాకుండా ఉండి ఎవరికి వారు యమునా తీర అనే పద్ధతిలో వాళ్ళు పోతారు కదా, దీన్ని ఐక్యత చేయడానికి మీ వంతుగా మీరు ఏమన్నా ప్రయత్నం చేస్తారు?
మేము మొదటి నుంచి కూడా విప్లవకారుల ఐక్యతని, ఎర్ర జెండాల ఐక్యతని మేము కోరుకుంటున్నటువంటి వాళ్ళమే. నేను ఒక విప్లవ సాంస్కృతికోద్యమంలో యాభై ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తను. ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుగుతున్నటువంటి చీలికల్లో బాధపడుతున్నటువంటి వాళ్ళమే. ఈ చీలికల వల్ల దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళేమో ఒకటవుతున్నారు, దోపిడీ వద్దు ప్రజలను గెలిపించాలనుకుంటున్నటువంటి వాళ్ళేమో చీలికలైపోయినారు. చీలికలైపోయి బలహీనపడతాం, అవతల వాళ్లకు బలాన్ని ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. ఇప్పటికైనా అందరం ఒకటవుదామని చెప్పేసి బలంగా కోరుకుంటున్నటువంటి వాళ్ళలో మేము ఉన్నాం. అందుకని ప్రతి వేదిక మీద ప్రతి సందర్భంలోనూ చెప్తూ వస్తున్నాం. ఈ క్షణం నుంచి ఇప్పటికి కూడా తెలియజేసేది ఏంటంటే అందరూ ఒకటవ్వాలనేటువంటిదే మా బలమైనటువంటి ఆకాంక్ష. అట్లా అమరులను, అమరుల త్యాగాలను కీర్తించేటువంటి వాళ్ళంగా మేమంతా కోరుకునేది కూడా అదే, అమరుల ఆశయం కూడా అదే, అందరూ ఒకటవ్వాలని. అందుకని విప్లవకారులందరూ ఇప్పటికైనా ఒకతాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉన్నదని మేము మా వైపు నుంచి కూడా మీరు అనుకుంటున్నట్టుగానే మేము కూడా అనుకుంటున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటిది అదే. అంతిమంగా శాంతి చే